Friends, welcome to Harshini Princess YouTube channel. ఈరోజు మేము న్యూ కార్ తెచ్చినామండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా డాడీ శబరిమలకి పోయి ఫైవ్ డేస్ అయినాక ఇప్పుడు వచ్చాడు. నా కోసం టాయ్స్ తెచ్చాడు. నాకు పియానో, వాడికి రిమోట్ కార్ తెచ్చాడు. నేను ఓపెన్ చేసి చూపెడతాను.
హ్మ్.
నాకైతే వైరు కార్.
కార్.
ఇదిగోండి ఫ్రెండ్స్, రిమోట్ కార్.
హ్మ్.
అదంటే ఇది కారు, ఇది చార్జర్, ఇది రిమోట్.
హ్మ్.
యా తెలీదా? దీనికి సెల్స్ వచ్చినాయి, మళ్ళా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నా నాది వచ్చి పియానా చూడండి. దీనికి వైర్ కూడా ఇచ్చారు, చార్జర్ వైరు. ఎక్కడ పెట్టాలి మనం? దీనికి స్పీకర్ కూడా ఇచ్చారండి. ఇది చార్జ్, ఇక్కడ చార్జర్ ఇక్కడ.
హ్మ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చార్జర్ వైరు. దీనికి స్పీకర్ బటన్స్ అని ఇచ్చారు. మళ్ళీ మనం అంతా సెట్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ చూపిస్తాం.
నేను కూడా వేసుకోవచ్చా?
ఇప్పుడు వేసుకున్నా. ఈ నిన్న డాడీ అంతా తీసి మాకు తెచ్చి శబరిమల నుంచి అంతా చూపించాను కదండి తెచ్చాడని.
తెచ్చా.
ఈరోజు డాడీ అంతా సెట్ సెట్ చేసి ఎలా ఉందో చూ చూద్దాము.
ఎలా?
నిన్న నాకు ఈ హోంవర్క్ చాలా ఉండి అంతా నిన్న మమ్మీ ఇయ్యలేదండి, అందుకు ఈరోజు చూ చూపిద్దామని తీసుకో చూ తీసినాను.
మా మమ్మీ.
చూద్దాం రా. ఇదిగోండి, నిన్నే షెల్ఫ్స్ పెట్టేసినాను డాడీ. ఇది స్పీకర్ చిన్నది ఫ్రెండ్స్, పాట పాడచ్చు, భలే ఉంటుంది సౌండ్, భలే రీసౌండ్ వస్తుంది. మనం షెల్ఫ్ పెట్టేసినాం కదా. ఇంకా ఇక్కడ పవర్ ఆన్ ఉంటుంది, దాన్ని ఒత్తితే ఆన్ అవుతుంది. ఇవి వచ్చి సౌండ్ అండి, ఇవి రకరకాల సౌండ్స్ వస్తాయి. టీ టూ ఒత్తితే వే టీ త్రీ. ఇదిగోండి, ఇవి వెరైటీ వెరైటీ డ్రమ్స్ సౌండ్స్. మరి అలాగే ఫ్రాక్ సౌండ్స్ కూడా వస్తాయండి మనకి. డక్, ఫ్రాక్, డాగ్, బర్డ్స్. ఇంకా demo B demo C R E C play stop shop stop. ఇవన్నీ అంతగా తెలియదండి నాకు.
ఇదిగోండి, ఇలా చిన్నది స్పీకర్ ఇచ్చారు. మనం ఇక్కడ ఇక్కడ పెట్టుకుంటే సౌండ్ వస్తుంది. మీకు షెల్ లేకపోయినా కానీ ఇక్కడ వాళ్ళు ఒక వైర్ ఇచ్చింటారు ఫ్రెండ్స్. ఆ వైర్ ద్వారా మనము మామూలు మొబైల్ పెడతాం కదా, దాని నుండి మనం మామూలు మొబైల్ పెట్టుకుంటాం కదా, దానిలాగా మనం మామూలు ప్లే చేసుకోవచ్చు అండి. మనం సౌండ్ సౌండ్ ఎలా వస్తుందో చూద్దాం. నా పాట విన్నారంటే మీరు మరీ మర్చిపోతారు ఫ్రెండ్స్. పాడమని అస్తమనం నీలోకమే నామై మరుపు చేతనైతే నువ్వే నన్న నా నిద్రకు లాస, నీ కలలకు చేస, నీ కోసం వయసు వాకిలి కాసారా, నా ఆశలు పోగేసా, నీ గుండెకు వచ్చేసా, నీ రెండకు రంగం సిద్ధం చేసా. నా ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, ఆ పుట్టాలని పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, నోని కట్టింది, కోట పెట్టింది, ఆ స్వామికి ముగ్గులు పెట్టింది, చుట్టమల్లే చుట్టేసవి, చుట్టేసవి, చుట్టమల్లే చుట్టేసవి. బాగుందా ఫ్రెండ్స్? నా సాంగ్ బాగుంటే కామెంట్స్లో ఎస్ అని కామెంట్స్ చేయండి. ఇప్పుడు దీన్ని సైడ్ పెట్టేద్దాం. మనం ఇప్పుడు పియానోని ప్లే చేద్దాం. మనం టీ వన్ ఫస్ట్ ఒత్తుకొని చూద్దాం సౌండ్ ఎలా వస్తుంది. నేను ఇంకా కొత్తగా తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇంకా నేను నేను ఇట్లా ఇంకా నేర్చుకోవాలా. ఇప్పుడు టీ టూ డెమో ఏ వస్తుంది, దానికంతకే అది సాంగ్ వస్తుందండి. డెమో బి డెమో బి వస్తుంది, దానికంతే వస్తుంది. మళ్ళీ వాళ్ళే సెట్ చేసి ఉంటారండి పాటలు, మ్యూజిక్ డెమో బికి, డెమో ఏకి. డెమో సి చూద్దాం, వా అది కూడా వాళ్ళే ఇచ్చింటారు. ఇంకా మనం ఇవి వచ్చి ఇది అది వస్తే మనము దీంట్లో ప్లే చేసుకోవచ్చు. ఆర్ వన్ వస్తే మనం అది పాట కూడా పాడుతూ పాట కూడా వస్తుంది, మనం ప్లే కూడా చేసుకోవచ్చు.
తెలుసు ఫ్రెండ్స్, మీకు ఈ పియానో చూ చూసి చూసి బోర్ కొడతా అన్నారు. నేను కార్ చూ చూసేకొచ్చినాను, తీసుకొని వచ్చినాను. మీకు ఒక విషయం చెప్పాలండి, మీకు ఒక విషయం చెప్పాలి. దీ మనము దీన్ని ఇక్కడ ఒక డ్రమ్ లాంటిది ఒకటి ఇచ్చింటారు. దా దానికి ఇలా ఇలాంటిది ఉందండి, మీకు కనిపి ఇలాగా ఒక హోల్ ఇచ్చింటారండి. ఇలాగా హోల్ ఇచ్చింటారు. మనము ఇలాంటి ఇలాంటి డ్రాప్ బాక్స్లో ఒక బాక్స్ ఇచ్చింటారు. అది ఎక్కడికో వెళ్ళింది. మనం ఎలా బాగుంటుందో చూద్దాం అండి. ఫస్ట్ మనం ఇక్కడ ఆన్ చేసుకోవాలం. ఆన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, నేను నాకు ఇది చాలా మతి మరుపు, దాంట్లో షెల్ లేకుండా ప్లే చేస్తున్నాను. తీరా షెల్ రాంగ్ పెట్టినావు. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా వెని ఇలా వెనక్కంటే ముందరికి వస్తుంది, ముందరికంటే వెనక్కి వస్తుంది. ఇప్పుడు స్టార్ట్ చేసి చూద్దాం. మీకు స్మోక్ రావాలంటే ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, దాన్ని నొక్కితే స్మోక్ వస్తుంది ఫ్రెండ్స్. దీంట్లోకి వాటర్ ఓన్లీ వేయాలి ఫ్రెండ్స్, ఏంటంటే అవి వేయకూడదు.
డీజిల్ పెట్రోల్ డీజిల్ వేస్తారు.
డీజిల్ వేస్తే మళ్ళీ వెళ్ళిపోతుంది.
బ్యాక్. నీకు రాదులే తోలే. దీక్షిత్ అయితే బాగా చేస్తా. దీక్షిత్. ఉమ్. ఉమ్.
స్మోక్ అంతే.
ఉమ్. అట్లా ఎవరికైనా వస్తుందా డ్రైవింగ్?
మా డాడీ చేస్తాడు.
డాడీ కింద స్టైల్గా చేస్తాడు దీక్షిత్. యా దీక్షిత్, దానికి గుద్దుతున్నావు. ఎక్కించుకో ఎవరినన్నా, ఎక్కించుకొని పో ఎవరినన్నా.
దాంట్లో ఎక్కించుకొని ఎవరికి కాదు ఫ్రెండ్స్.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ డెమో అంటే మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాచింగ్ టైం మాత్రం తక్కువగా ఉంది, వాచ్ చేయండి ఫ్రెండ్స్. మీరు మధ్య మధ్యలో చూసి వదిలేస్తూ ఉంటారు కొంతమంది, మీరు స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్.